హాయ్ అండి, ఆంధ్ర పుల్లట్లు చేయబోతున్నాను. ఈ పుల్లట్లు చాలా బాగుంటాయి. విలేజ్లో ఈ 5 రూపాయలకే ఇస్తారు. అందరూ ఇష్టపడి తింటారు. చాలా బాగుంటాయి. వాటికి ఏమేం కావాలో, అవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నామో ముందు 2 కప్పులు బియ్యం తీసుకోవాలి. 2 కప్పులు బియ్యం తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతో మినపగుళ్ళు తీసుకోవాలి. కప్పు మినపగుళ్ళు. తర్వాత చిన్న స్పూను మెంతులు, కొంచెం ఒక స్పూన్ సరిపోతాయి. చిన్న స్పూన్తో ఒక స్పూన్ మెంతులు. మనం ఏ కప్పుతో అయితే బియ్యమును మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు కూడా తీసుకోవాలి. కొంచెం మందం ఉన్న అటుకులు తీసుకోవాలి. కడిగినా కూడా శుభ్రంగా ఉంటాయి. పలసగున్నవి అయితే త్వరగా నానిపోతాయి. మనం బియ్యం తీసుకున్న కప్పుతోనే అటుకులు కూడా తీసుకోవాలి. బియ్యం ఎలాగైతే తీసుకున్నామో ఫుల్గా అటుకులు కూడా అలానే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ వేరొక గిన్నెలో పోసుకొని వీటిని కూడా 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఇవి స్టోర్ బియ్యం తీసుకున్నా నేను. కొంచెం ఉప్పేసి 4 సార్లు శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకోవాలి. నేను నీళ్ళ సౌండ్లు అవన్నీ పడతాయని కడిగి పెట్టుకున్నాను, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. బియ్యము, మినపగుళ్ళు, మెంతులు ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అటుకులు కూడా 2 సార్లు కడిగి వాటిని నీళ్ళు కొంచెం 2 సార్లు కడగాలి. అయ్యి కడిగిన తర్వాత కొంచెం అటుకులు మునిగే వరకు నీళ్లు పోసి కొంచెం ఒక హాఫ్ ఇంచు వరకు పైకి ఉండేలాగా పోయాలి. 4 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇలా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను 2 సార్లుగా వేస్తున్నాను. చూపించు. పిండిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మెత్తగా పిండి పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లో అటుకులు కూడా వేసి పట్టుకోవాలి. మనం మిక్సీలో పిండి వేసుకోవాలనుకున్నప్పుడు ఒక బాటిల్లో నీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం మిక్సీ వేసినప్పుడు పిండి కలర్ మారిపోతుంది వేడికి. వేడి కలర్ మారకుండా తెల్లగా అలానే ఉండాలి అంటే మనం ఫ్రిడ్జ్లో నీళ్ళు పోసుకోవాలి, చల్లగున్న నీళ్ళు. అప్పుడు కలర్ మారకుండా తెల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ అటుకులను కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవి త్వరగా అయిపోతాయి కదా అని ఇవి సపరేట్గా ఈ సపరేట్గా వేస్తున్నాను. అందుకనే ఇవి కూడా ఇలానే వేసుకోవాలి. అటుకులతో పాటు ఒక అరకప్పు పెరుగు కూడా తీసుకున్నాను. ఈ పెరుగు అటుకులు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన అటుకుల పిండిని కూడా ఈ పిండిలో పోసేసుకోవాలి. మెత్తగా పట్టాలి. కలిసేలాగా కలుపుకోవాలి. అటుకులు బియ్యము మిక్సీ పట్టాం కదా, ఇది శుభ్రంగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం జారులో నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి అవి కూడా పోసి కలుపుకోవాలి. ఇంకొక ఈ నీళ్లు కూడా పిండిలో పోసి కలిపేసుకోవాలి. చిక్కగా కాకుండా కొంచెం పలసగానే కలుపుకోవాలి. 8 గంటలు పులియబెట్టుకోవాలి. పిండి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తెల్లారి వేసేటప్పుడు చూపిస్తా. ఇంత పలసగా కలుపుకోవాలి. హాయ్ అండి, పుల్లట్లు చేయబోతున్నాను. నిన్న మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా ఈ పిండి, ఈరోజు పుల్లట్లు వేసుకోవాలి. ఇదిగో పిండి ఇలా పులవ పెట్టుకోవాలి. మీ దగ్గర పెరుగు ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. మనం పెరుగు మినపప్పు అటుకులు ఎక్కువ వేసాం కాబట్టి పెరుగు అవసరం లేదు. ఇలా పులవ పెట్టుకోవాలి. 8 గంటలు పులవ పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ చేసుకుందాం. కొంచెం బాండీ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని కొంచెం మిరగాయలు వేయించుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను మంటలేవని కొంచెం ఎక్కువ వేసాను. నేను ఒక చిన్న స్పూను మిరియాలు కూడా మిరియాలు కాదు మెంతులు కూడా వేసుకోండి. మీ దగ్గర అల్లం ముక్క ఉంటే అల్లం ముక్క కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేస్తున్నా కొంచెం. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను వేరుశెనగ గుళ్ళు వేయించి పెట్టుకున్నాను. కొంచెం పచ్చి కొబ్బరి తీసుకున్నాను. కొంచెం మామిడికాయ తురుము తీసుకున్నాను, పచ్చి మామిడికాయ తురుము. కొంచెం 3 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నాను. చట్నీకి జీలకర్ర కూడా తీసుకున్నాను. మిరగాయలు ఆరిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాను. సగం పిండి తీసి వేరే గిన్నెలో పెట్టుకుంటున్నాను, అంతా వేయను కదా నేను. కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చట్నీ చేసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు వేస్తున్నా. కొబ్బరి కూడా కొంచెం గుప్పిడి తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు 3 రేకలు తీసుకున్నా. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నా. కొంచెం మామిడికాయ తురుము పచ్చిది తీసుకున్నా. టమాటాలు వేయించి పెట్టుకున్నాను. 2 టమాటాలు తీసుకున్నాను. ఇది కూడా వేస్తున్నా. ఇప్పుడు ఎండుమిరగాయలు కూడా ఆరిపోయినాయి, ఇవి కూడా వేస్తున్నా. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నా. టమాటాలు వేయించేటప్పుడు కొంచెం వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. చట్నీ అయిపోయింది. పచ్చడి పోపు పెడుతున్నాను.
2 ఎండుమిరగాయలు వేస్తున్నాను. కొంచెం పోపు కూడా వేస్తున్నా, జీలకర్ర కూడా వేస్తున్నా. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పుల్లట్లు వేస్తున్నాను. చాలా బాగుంటాయి పుల్లట్లు, ఆంధ్ర పుల్లట్లు. కొంచెం ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో తుడిచేయాలి. కొంచెం మంటని హైలో, మీడియంలో, లోలో అలా మార్చుకుంటూ వేసుకోవాలి పుల్లట్లు. అప్పుడే బాగుంటాయి. పెద్ద మంట మీదే ఉంచేస్తే మాడిపోతాయి. ఒక గరిటేసి గరిటెన్నర ఇంకొక సగం వేస్తే సరిపోతాయి. కొంచెం అలా బబుల్స్ వచ్చిన తర్వాత మూత పెట్టుకోవాలి. చాలా బాగుంటాయి ఈ అట్లు, మెత్తగా స్పాంజీలా పుల్లగా బాగుంటాయి. ఇలా చేసుకోండి. ఇప్పుడు పై పిండి కూడా మగ్గేలాగా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు పైన కూడా మగ్గిన తర్వాత ఇలా తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పుల్లట్లో కొంచెం ఆయిల్ వేస్తారు, బాగుంటుంది ఆయిల్ వేస్తే. మీకు పెరుగు ఇష్టం లేకపోతే మానేయచ్చు. మినప్పిండి మినువులను అటుకులు వేసాం కాబట్టి అవి కూడా సరిపోతాయి. మీకు ఇష్టం ఉంటే రెండో పక్కకు తిప్పుకోవచ్చు, ఇష్టం లేకపోతే ఒక పక్కనే అలా ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం లైట్గా తిరగేస్తున్నాను.
ఇప్పుడు తీసేస్తున్నాను. కొంచెం లైట్గా కలిసాను రెండో పక్క. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ టిష్యూ పేపర్తో ఇలా తుడిచేసుకోవాలి. ఒక గరిటేసి ఇంకొక హాఫ్ గరిటె వేయాలి, సరిపోతుంది అట్టు. ఈ 5 రూపాయల అట్లు ఈ సైజులోనే ఉంటాయి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చాలా బాగుంటాయి, మెత్తగా స్పాంజీలా దూదుల్లా ఉంటాయి, ఇష్టంగా తింటారు అందరూ. ఇలా మనకు కావాలంటే రెండో సైడ్ కూడా తిప్పుకోవచ్చు, వద్దంటే ఇలా ఉంచేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే కొంచెం ఇలా తిరగేస్తున్నాను. అన్ని అట్లు ఇలానే వేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్తో తుడిచేసుకొని, ఆయిల్ ఉంటే గరిటతో పాటు లెగిసి వస్తాయి, అందుకనే ఇలా తుడిచేసుకోవాలి. ఒక గరిటేసి ఇంకొక హాఫ్ గరిటె వేయాలి, సరిపోతాయి కరెక్ట్గా. 5 రూపాయల అట్టు ఈ సైజులోనే ఉంటుంది. ఇది వచ్చే వరకు చూపించు. పుల్లట్లు ఇలా చేసుకోండి. నేను చూపించిన కొలతలతో చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి, మెత్తగా దూదుల్లాగా స్పంజీలాగా ఉంటాయి. ఎన్ని తిన్నా కానీ తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయి. ఇలా చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి. చూడండి ఇలా మెత్తగా ఉంది, ఇదిగో ఇలా ఉన్నాయి, ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయి, మెత్తగా దూదుల్లాగా చేసుకోండి అందరూ. దసరా హాలిడేస్ ఇచ్చారు కదా, పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ.